సహజ సిద్ధ పద్ధతిలో గణపతి విగ్రహాలు తయారు చేసి నవరాత్రులు చేసేవారిని ప్రభుత్వం గుర్తించి ప్రోత్సాహ జ్ఞాపికలు ఇవ్వాలని నగర గణేశ ఉత్సవ సమితి గౌరవ అధ్యక్షులు సామాజికవేత్త దూసర్లపూడి రమణరాజు కూటమి అధినేతలను కోరారు. కాకినాడ జగన్నాథపురం నేతాజీ పార్కు రోడ్లో పది మంది ఉపాధి కూలీలు సిద్ధి వినాయక విశాఖ ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో పన్నెండు వందల కేజీల పంచదారతో పదిహేను అడుగుల గణపతి విగ్రహాన్ని తయారు చేయించి నెలకొల్పడం అద్భుతమన్నారు. కాకినాడ జిల్లా కేంద్రానికే గొప్ప ఆదర్శమన్నారు.
నేతాజీ పార్కు దగ్గర ఉన్నటువంటి పది మంది ఉపాధి కార్మికులందరూ కూడా కలిసి పది సంవత్సరాలుగా గణపతి నవరాత్రులు చేస్తూ ఉన్నారు. ఈ గణపతి నవరాత్రులు ఆషామాషిగా చేయడం లేదు. పర్యావరణ హితంగా ఇక్కడ నవధాన్యాలతోటి కిందటి ఏడాది గణపతి నవరాత్రులు నిర్వహించారు. అంటే నవరాత్రులతో తయారు నవధాన్యాలతో తయారు చేసినటువంటి గణపతి విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఈ ఏడాది పన్నెండు వందల కిలోల పంచదారతోటి స్వామి పంచదార గణపతిని తయారు చేసి అద్భుతంగా ప్రతిష్ఠ చేస్తూ ఉన్నారు. పదిహేను అడుగుల విగ్రహం అటువంటి ప్రక్రియని అభినందించాలి. ప్రభుత్వ పరంగా పురస్కారాలు, అవార్డులు కూడా వారికి ఇవ్వాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా కాకినాడ నగరమే కాదు, జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ పంచదార గణపతిని దర్శించండి, తరించండి. తొమ్మిది రోజులు కూడా అన్నదానం చేస్తా ఉన్నారు. స్వామి యొక్క అన్నప్రసాదాన్ని కూడా స్వీకరించవలసిందిగా నగర గణేశ ఉత్సవ సమితి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తోంది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.